ఏమా పసుపులేటి లలితమ్మ చూడండి, 16 ఏళ్ళ అమ్మాయి కూడా ఇంత ఫాస్ట్ ఫాస్ట్గా రుద్దడం లేదు. సర్ర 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 200 రూపాయలు ప్రైజ్ మనీ అన్యాయం లేదు. సర్ర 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 రుద్దేస్తుంది. ఆమెకి జత ఏమా. అందరికంటే ఇక్కడ పనిచేసే వాళ్ళందరికంటే బాగా పనిచేసేది ఇదో మా భార్య. రెండు చేతులతో పనిచేస్తుంది. అందరూ ఒక చేతితో చేస్తుంటే మా భార్య రెండు చేతులతో పనిచేస్తుంది. పాపం ఎంత కష్టపడుతుందంటే పొద్దున్న నుంచి ఇప్పుడే దిగింది కిందికి. అందరూ ఎట్టంటే సక్రమంగా తీలా. మా భార్య రౌండ్గా ఒక పద్ధతిగా నిదానంగా. అదిరా మా యక్క చూడండి, అసలు అనడం లేదు. ఇదో గంట నుంచి ఐదు రుద్దింది. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. అందరూ 20, 30 రుద్దుంటే మా యక్క ఇదో మూడు, ఐదు. ఇదో మా మరదలు ఏమా రెండు రుద్దింది గంట నుంచి ఆ రెండు. ఇదో చూడు మా కొడుకు ఎంత కష్టపడతాడో. అంతా మళ్ళీ మళ్ళీ. ఇదో ఈడో కొడుకు, ఈడు చెడదెంగుతాడు. ఈడు చేసే వాళ్ళ పనులన్నీ చెడదెంగుతాడు, ఈడు ఒక్కడే. నోట్లో వెళ్ళి. ఇదో ఏమో సావిత్రమ్మ చూడు, అబ్బా ఎంత శుద్ధంగా వచ్చిందమ్మా. ఇది చంద్రన్నకి పెట్టండి ఆయన, ఎత్తి పెట్టు, అది పక్కన పెట్టు అది. ఆయన చంద్రన్న వచ్చేలా అది తినాలా. ఇందా మా ఎమ్మి చూడు, తిరుద్దు నాయనా. అయ్యా, ఏయ్ నోక్షి, ఈ అత్త అడుగుతల్లా, ఈ. ఈ ఉంటలు ఒక 10 నాయనా. బెయ్. నువ్వు కష్టపడేదిలే అది. ఇదో ఇవేనమ్మా చూడండి, ఏమో 200 అంటానే. అసలు ఇది ఏందది, కింద కట్టి ఏదో బండగళ్ళ పేపర్ మీద రుద్దుతాను సర సర సర. అందరి మించి మా యమ్మి పాపం నిన్న కొబ్బరి తీసుకొని చూడండి ఎంత కష్టపడింది పాపం. చెయ్యి పట్టు, చెయ్యి పట్టు. ఈ యొక్క ఈ పండక్కి చాలా చాలా విషాదకరణం. ఈ పండక్కి మా చెల్లెలికి చెయ్యి తెగింది. అందరూ చాలా బాధపడినారు. ఆయమ్మి మర్చిపోయినా. ఇందో అసలు సిసలైన పని చేసేది. గమ్మున ఖాళీ కూర్చోన్నది అందరికంటే ఎక్కువగా. ఇందో చెల్లెలు కష్టపడతా అంటే అక్క కూర్చొని తింటాంది. ఇక్కడ అందరికంటే వయసులో పెద్ద ఆవిడ. 23 అంట. అంటే ఎంత? 23. చూడు, వయసుతో సంబంధం లేకుండా పిల్లోల కంటే పని అంటే ముందు వచ్చి పనులు చేసే రకం మా జ్యోతక్క. దా, మా లాలు నాయక్ భార్య ఏమా. చూడండి, అది గెంటి కూడా అది ఎట్లాంటిది రుద్దే కట్టి.
ఆ కట్టి కూడా మామూలు కట్టి కాదు అది. ఈయన కాకర్ల సుబ్బరాయుడు భార్య రుద్దింది నాయన అయ్యా. అంత మందంగా ఉన్నాయి. అవి మందంగా ఉన్నాయా? ఏమా కాకర్ల సుబ్బరాయుడు గారి భార్య చూడండి ఎంత బాగా రుద్దుతుందో. అసలు ఇది పిండిగా నలగటంలే, అటు రుద్దుతుంది. ఈమెకు సహాయంగా మా గౌరీ భార్య, కొత్త పెళ్లి కూతురు. ఏమా అందరికంటే పొడుగు, మా ఈదిలో కల్లా పొడుగు మనిషి ఈమె. ఎంత బాగా రుద్దుతుందో, చపాతీ మాదిరి రుద్దుతుంది. పూరీలు రుద్దామంటే చపాతీలు రుద్దుతుంది. పూరి అంటే అంతే కదా వచ్చేది, ఆమె ఇంత రుద్దుతుందా? ఈరోజు అన్నదానం చేసేది ఇలా మొగుడే ఆయన కువైట్ నుంచి. చెప్పిల్లా పని చేద్దాంగుతాడని. ఇందో వీళ్ళిద్దరు పని చేద్దాంగుతాడు, ఈడ కూర్చొని. లేయిరా, ఈడు మా గుడి చైర్మన్. వీళ్ళ భార్యకి చేయి తెగింది. పట్రా, ఇది చూడ, చపాతీ చేయరా అంటే రౌండ్ చేయమంటే ఏదో భూచక్రం, దీపావళికి చక్రాలు చేసేది చేస్తాడు. ఇందో ఇంకొకడు పని చేద్దాం కదా దానికి, ఈడొకడు, ఈడు పని చేద్దాం వాడు రెండో వాడు ఈడు. ఇందో ఏమా పిండి రుద్దాం రాండి, 3 గంటలకు రాండి అంటే మేకప్ వేసుకొని 5కి వచ్చింది. 5కి వచ్చింది మేకప్ వేసుకొని. ఇందో ఏమో పాపం చూడు, హోటల్ కూడా మానేసి వచ్చింది రుద్దేదానికి. అప్పుడే అయిపోయింది. ఏమో చూడండి, పెద్ద మనిషి వాళ్ళ అమ్మ చేయి పెట్టుకునింది, ఏదో చెయ్య, ఏమో గేట్లో చేయి పెట్టింది. అందరూ ప్రతి ఒక్కరూ స్వామివారి సేవ, అందరికీ సుఖం కలుగుగాక. ఆమేన్.
చపాతీలు రుద్దుతున్నారు. చపాతీలు రుద్దుతున్నారు.
చెప్పు, ఏం చేస్తా చెప్పు, ఏం చేస్తున్నారు అందరూ?
అంటే చపాతీలు రుద్దుతున్నారు.
మనం ఏం చేస్తున్నాం? చెడదెంగుతున్నాం, పని చెడగొట్టేస్తున్నాం.
అంతే మన పని ఇంకా.
అదే మన పని అంట. పని ఇందో ఇటు చూడండి, ఆర్డర్ ఆర్డర్ అడకచ్చాడు పిండి ధర అంటే.
స్నాక్స్ అంట. స్నాక్స్.
పని మొదలు పెట్టే కనీసం 5 నిమిషాలు రాలా, అప్పుడే ఒక్కొక్కరికి చెమటలు కాలిపోతున్నాయి. స్నాక్స్ కావాలంట, ఫ్యాన్లు కావాలంట వీళ్ళందరికీ. కూల్ డ్రింక్స్ అదో అప్పుడే లిమ్కా తాగుతుంది. పట్టు ఎట్టెత్తా, ఎట్టెత్తుమా. అదో. జ్యూసా? అయ్యా సుబ్బరాయుడు గారు, కాకర్ల సుబ్బరాయుడికి ఫోన్ కొట్టండి. ఆయన ఇన్స్పెక్షన్ చేస్తాడండి ఈయన.
ఆ? ఎవరా? ఓరా పెద్ద పెద్దగా చేయండి, ఏం కాదు. మూడు మూడే, ఎక్కువలే. ఇందో, వాడు పార్సల్ కట్టుకున్నాడు అప్పుడే. రే, ఇట్లా డాన్స్ చేద్దురా, డాన్స్ చేద్దురా. పాట పాడతా డాన్స్ చెయ్యి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20 మంది స్వామివారి సేవ. నోక్షి, ఏమన్నా డైలాగ్ చెప్పు ఒకటి. గట్టిగా చెప్పు.
దమ్ముంటే పట్టుకోరా సీతారామద్దు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేటు.
పాట పాడు ఒకటి. ఆటగాడు దాడా? ఆటగాడు. ప్రణీత్. దో, ఏనయ్యా? ఏం మామా, ఏం చేస్తావు? అటు కూర్చోన్నావు? కూర్చోలేక, లేలేక. వెంకీ, ఓ పాట పాడాలుడు. గట్టిగా పాడు. మీ అమ్మని చూస్తా పాడు ఒక పాట ఏదన్నా. అమ్మ చూడాలి. పాడరా. ఆ రోజు చూస్తాను, ఇప్పుడు పాడరా అంటే. అత్తో, అత్తమ్మ కూతురు. ఈడ ముడ్డి చూపించావు రే. డాన్స్ చేద్దురా. పాట పాడా.
గట్టిగా. ఏం పారుకున్నావా బేదులా? నువ్వు పాడా పాట పాడు. నువ్వు పాడైనా పాడు. ఏ పాత పాతేరా, ఏనా మంచి పాట పాడు.